పత్తి పోట్లతోటి రక్తం దాటుకుంటే బోర్డు మీద ప్రజల్లో కనీసం చైతన్యం లేక కనీసం హాస్పిటల్కి తీసుకుపోదామో అనే జాతరలో ఇస్తూ ఫోటోస్ వీడియోస్ మాత్రమే ఇస్తూ కాలర్ చేస్తారు మరి కొందరు అయితే ఆటో వాళ్ళయితే మా ప్రమోదని మన సీసీఎస్ కానిస్టేబుల్ ఒక అఫ్యూస్ రియాలి అనే అఫ్యూ తీసుకొస్తాను అతను మన కానిస్టేబుల్ని మీద అటాక్ చేసి కానిస్టేబుల్ని ట్రాక్ చేయడం జరిగింది కానిస్టేబుల్ అక్కడ ఇంజనీర్స్ పడిపోతే ఇమీడియట్గా చేయగలరు అదే అదే టైంలో అక్కడ సైగా రకంగా షిఫ్ట్ చేసి చేయడం జరిగింది ఇక్కడ ఒక దురదృష్టకరమైన విషయం ఏంటి అంటే అక్కడ వ్యక్తి ప్రినిమల్ ఆటో జరుగుతూ ఉంది అంటే జనాలు చూస్తూ ఫోటోలు తీసుకుంటూ బిజీగా ఉన్నారు హాస్పిటల్ షిఫ్ట్ చేయాలి అని ఆటోని అడిగితే ఆటో వాళ్ళు కూడా మేము కుదరదు అని వెళ్ళిపోతున్నారు సొసైటీ మనం ఎట్లా ముందుకు వెళ్తున్నాం మేము వెళ్తున్నాం అనేది మీ విచక్షణకే వదిలేస్తున్నాను ఒక వ్యక్తికి ఇంజరీ పోలీసు అయినా కాదు ఎవరైనా అయిన ఒక వ్యక్తికి రక్తం కారుతూ ఇంజరీ ఉంటే మనం సహాయం పోయి మాది మాది మాకొద్దు మాకు వదిలేసి వెళ్తున్నారు అందరికీ నేను మా విజ్ఞప్తి పోలీస్ డిపార్ట్మెంట్ పగలు రాత్రి కష్టపడి కష్ట పనిచేస్తా ఉంది ఎన్నో నేరాలు ఆపుతున్నాం ఎన్నో క్రైమ్స్ ఛేదిస్తున్నాం క్రైమ్ ఛేదించే విషయంలోనే ఒక కానిస్టేబుల్ తన ప్రాణాన్ని పోగొట్టుకున్నారు ఇప్పుడు ఆ కానిస్టేబుల్ లేని లోటుని ఆ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఎవరో తిరిగి లేరు కనీసం అటువంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు లోకల్ ఎవరైనా పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అతను పారిపోయాడు అక్యూజ్ అక్యూజ్ ముందు నుంచి పారిపోయాడు ఎవరు హెల్ప్ చేయడానికి ఎవరు అట్లీస్ట్ అవడానికి కూడా రాలేదు కనీసం షిఫ్ట్ చేయడానికి రండి హెల్ప్ చేయడం అని మెసేజ్ గారు అడిగినా రిక్వెస్ట్ చేసినా ఆటోలు కూడా రాగలేదంటే ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నామో మనం మీరే ఉంచుకోండి అందరికీ ఒక విజ్ఞప్తి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఇటువంటి అంటూవర్డ్ ఇన్సిడెంట్స్ ఎవరికైనా అవ్వచ్చు అట్లాంటప్పుడు మనం సహాయం చేసి ఒకరిని ప్రాణాన్ని కాపాడిన వల్ల అవ్వాలి కానీ మన బాధ్యతను వదిలేసుకుని మనకెందుకు మనం వెళ్ళిపోతాము అనే దాంట్లో ఉంటే ఐ డోంట్ నో దానికి ఏం దాన్ని ఏం చెప్పాలి నేను చెప్పలేను నిందితుడిని పట్టుకునే దానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం టోటల్ ఎయిట్ టీమ్స్ పైన ఫామ్ చేసాం ఎక్కడెక్కడ తిరుగుతాడు అనే దాని మీద కూడా మేము అబ్జర్వేషన్ పెట్టాం అతని గ్యారంటీ పట్టుకుంటాం లీగల్లీ ఆల్ చేయాల్సిన యాక్షన్ తీసుకుంటాం